హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అందరూ కూడా టెన్షన్ పడుతూ ఉంటారు కదా. విహారీ సహస్ర హోమం జరిపిస్తున్నప్పుడు అలా మంటలు రావటంతో భయపడి అందరూ కంగారు పడుతూ పంతులు గారిని ఇలా అడుగుతారు, ఏంటి పంతులు గారు ఈ అపశకునం ఏంటి, ఎందుకు ఇలా జరిగింది అని అంటూ అడగగానే పంతులు గారు ఇలా అంటారు, ఇంకా మనం మనుషులం కదా, ఏదో చిన్న చిన్న లోపాలు, చిన్న చిన్న ఏమన్నా తప్పుడు పనులు చేసినప్పుడు ఇలాంటివి దుష్ప్రభావాలు ఎదురవుతూ ఉంటాయి, మీరు వీటిని ఏమీ పట్టించుకోకండి, మళ్ళీ అంతా మంచే జరుగుతుంది అని అంటూ పంతులు గారు అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మికి జరిగిన అన్యాయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. లక్ష్మిని స్టేషన్లో వదిలేసి వెళ్ళిపోతాడు కదా, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుని బాధపడుతూ, లక్ష్మి నీకు నేను అన్యాయం చేశాను, అందుకే నాకు ఇలా జరుగుతున్నట్టుంది లక్ష్మి అని అంటూ విహారీ బాధపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే పంతులు గారు ఇలా అంటూ ఉంటారు, సరే సరే ఇంకా ఈ పూజని కంప్లీట్ చేయండి, రండి ఇలా కూర్చోండి అని అంటే, ఇంకా పర్వాలేదా పంతులు గారు, ఇప్పుడు మళ్ళీ పూజ చేయొచ్చా అని అంటూ అడిగితే, చెయ్యొచ్చమ్మా, ఏమీ పర్వాలేదు, వచ్చి కూర్చోండి అని అంటే ఇక ఇద్దరిని మళ్ళీ అక్కడ కూర్చోబెడతారు. అప్పుడు మళ్ళీ పూజ మొదలవుతుంది. విహారీ మాత్రం బాధపడుతూ ఉంటాడు వాళ్ళ అమ్మ కోసం. ఇక అప్పుడే విహారీ వాళ్ళమ్మ అటు పక్క నుంచి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక తను అలా వస్తూ ఉన్నప్పుడే విహారీ కళ్ళలో ఏదో పడ్డట్టుగా ఇలా కళ్ళని నలుపుకుంటూ సడన్గా అటువైపు తిరిగి చూస్తాడు. చూసేసరికి అటు పక్కన వాళ్ళ అమ్మ వస్తూ ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా విహారీ చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ అమ్మ అని చెప్పి అంటాడు. అప్పుడు వాళ్ళ అత్తయ్య అందరూ కూడా చూస్తారు. చూసి ఎక్కడ వీడు అమ్మ అంటున్నాడు అనేసి ఇంకా విహారీ చూస్తున్న వైపు చూస్తే అటు పక్కన వాళ్ళ అమ్మ నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అది చూసి వీళ్ళంతా చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇక విహారీ ఒక్కసారి లేచి అమ్మ దగ్గరికి వెళ్తాను అనేసి ఇలా లేచి వెళ్ళబోతే ఇక అప్పుడే వద్దు బాబు, ఒక్కసారి హోమంలో కూర్చున్న తర్వాత మళ్ళీ లేవకూడదు, కూర్చో బాబు అని అంటే ఇక అమ్మ అని అంటూ పండు వెళ్ళి అమ్మని పిలుచుకురా అని అంటాడు. సరే అని చెప్పేసి పండు వెళ్తాడు వాళ్ళ అమ్మ దగ్గరికి. అప్పుడే సడన్గా వాళ్ళ అమ్మ ఇటువైపు చూస్తుంది. చూసి విహారీ పూజ ఇక్కడ జరిపిస్తున్నారేంటి, ఈ పూజ ఇక్కడ కాదు కదా జరిపించాల్సింది, వేరే చోటు కదా, మరి ఇక్కడెందుకు జరిపిస్తున్నారు, అయ్యో నేను రాకూడదని అన్నది కదా వదిన అని అనుకుని అంతకుముందు తను తిడుతుంది కదా, నువ్వు ఆ పూజలో ఉండకూడదు, వచ్చావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు అని తిట్టిన మాటల్ని గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోదాం అనుకుంటూ ఉండగానే పండు వెళ్తాడు. వెళ్ళి అమ్మగారు, ఏంటమ్మగారు మీరు ఇక్కడున్నారేంటి, రండమ్మగారు, అక్కడ బాబుగారికి పూజ జరుగుతుంటే మీరు దూరంగా ఉంటే ఇలా, రండమ్మగారు రండి అని అంటూ బలవంతంగా తీసుకొని వస్తూ ఉంటే ఇంకా వాళ్ళు కూడా అలా వస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఇక్కడ అందరూ కూడా విహారీ వీళ్ళందరూ చాలా హ్యాపీ, విహారీ అలాగే సహస్ర ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే మిగతా వాళ్ళంతా కోపంగా చూస్తూ ఉంటారు. అప్పుడు సహస్ర వాళ్ళమ్మ సీరియస్గా ఇలా అనుకుంటూ ఉంటుంది, దీన్ని ఇక్కడికి రాకూడదని చెప్పాను, ఎన్నిసార్లు చెప్పినా మళ్ళీ సిగ్గు లేకుండా ఇక్కడికి వస్తుంది అని తిట్టుకుంటూ ఉంటుంది. ఇంకా చెప్తా చెప్తా దీని సంగతి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇంకా అక్కడికి రాగానే విహారీ చాలా ఆనందపడుతూ, అమ్మా ఏంటమ్మా నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఉండు అని అంటూ ఇలా సైగ చేస్తాడు. అప్పుడు వాళ్ళ అమ్మ అలాగే సరే అనేసి అలా చూస్తూ ఉంటుంది. వదిన అది అని అంటే ఇంకా నోర్ముయ్ అని అంటూ సీరియస్గా అంటుంది. ఇక అలా అనేస్తే ఇంకా సైలెంట్ అయిపోయి అలాగే నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇక్కడేమో అందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు కదా. ఇంకా వాళ్ళ మావయ్య ఇలా అంటాడు, అమ్మ నువ్వు రావాల్సిన సమయానికి కరెక్ట్ సమయానికి వచ్చావమ్మా, ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడ ఉంటారు అని అంటూ ఇక విహారి వాళ్ళ తాతయ్య అంటాడు. ఇక అప్పుడే తను మాత్రం కంగారు పడుతూ ఇక సహస్ర వాళ్ళ అమ్మ వైపే చూస్తూ ఉంటే ఇక విహారి అంతతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు వాళ్ళ అమ్మ వచ్చిందనేసి. సరే సరే ఈ పూజ కానిద్దామనేసి ఇద్దరు కలిసి పూజ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే అంబిక ఇలా అనుకుంటూ ఉంటుంది, ఇక తను వచ్చింది అంటే ఒక్కతే వచ్చిందంటే ఆ లక్ష్మి లేదు అన్నమాట, నేను ఇచ్చిన డోస్కి అది దెబ్బకి పారిపోయినట్టుంది. అయితే ఇన్ని రోజులు అది వస్తుంది వస్తుంది అనుకున్నాము, కానీ అది ఇప్పుడు రాలేదు అంటే ఖచ్చితంగా నేను నిన్న దానికి గట్టిగా ఇచ్చాను కదా, అది వెళ్ళిపోయినట్టుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలో వేరే వాళ్ళ మావయ్య అడుగుతాడు, అమ్మ లక్ష్మి లేదా అని అంటే, ఇంకా లక్ష్మి పొద్దున్నే ఇద్దరం కలిసి గుడికి వచ్చాము, తను ఇక్కడే ఎక్కడో ఉంది అని అనేసరికి మళ్ళీ అంబిక సీరియస్గా అలా చూస్తూ ఉంటుంది. అంటే నేను ఇచ్చాను కదా దీనికి డోసు, అది సరిపోలేదా, మళ్ళీ ఇక్కడే ఉందా, నేను ఇంకా అది వెళ్ళిపోయింది అని అనుకుంటున్నాను కదా అని సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఉండు దాని సంగతి చెప్తాను, అది రాని అని అనుకుంటూ ఉంటుంది. ఇక అంతలో లక్ష్మి అలా వస్తూ ఉంటుంది. సడన్గా పూజారి వేరే ఆడవాళ్ళందరితో మాట్లాడుతూ ఉన్నప్పుడు అక్కడికి వచ్చి, పంతులు గారు ఇక్కడ మా పెద్దమ్మ గారు అదే మా అమ్మగారు ఉన్నారు కదా, ఇందాక నాకు పూజ జరిపించారు అంటే, ఆమె ఇందాకనే అక్కడ పూజ జరుగుతుంది, అటు పక్క వెళ్ళిందమ్మా, అక్కడికి కానీ వెళ్ళిందో ఏంటో అని అంటే, లక్ష్మి సరే పూజారి గారు నేను వెళ్తాను అని వెళ్తూ ఉంటే, అమ్మా ఒక్క నిమిషం అని అంటే, చెప్పండి పంతులు గారు అని అంటే, ఇంకా అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, చూడమ్మా నువ్వు చాలా అదృష్టవంతురాలివి, కానీ అందులోనూ దురదృష్టవంతురాలివి కూడా అనుకోవచ్చు అని అంటూ చెప్తూ ఉంటే, ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు పంతులు గారు అని లక్ష్మి అంటే, ఏంటంటే నువ్వు ఈరోజు ఆ ముత్తైదుల చేత నల్ల పూసలు వేయించుకున్నావు, నీకు అంతా మంచి జరుగుతుంది. అంతేకాదు నీ కుటుంబానికి, నీ భర్త కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. నీకు తప్ప నీ గురించి ఎందుకు చెప్తున్నానంటే నీకు అలా రాసి పెట్టిందమ్మా, ఇప్పుడు కరెక్ట్గా లేదు నీది అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఇలా అంటాడు, కానీ తర్వాత అర్థం చేసుకొని వాళ్ళే నిన్ను దగ్గరికి తీసే రోజు కూడా వస్తుందిలేమ్మా అని అంటూ చెప్తాడు. చెప్పేసరికి సరే అని లక్ష్మి సరే పంతులు గారు అనేసి అక్కడి నుంచి వస్తూ ఉంటుంది లక్ష్మి. అలా వస్తూ ఉన్నప్పుడే సడన్గా ఇక్కడ విహారీ వాళ్ళు పూజ చేస్తూ కనిపిస్తారు. లక్ష్మి అది చూసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి విహారీ బాబు గారు వాళ్ళు ఇక్కడ పూజ చేస్తున్నారు, వీళ్ళు వేరే గుళ్ళో కదా పూజ చేయాలి, మరి ఈ గుళ్ళో ఎందుకు పూజ చేస్తున్నారు అని అనుకుంటూ కంగారు పడుతూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అమ్మో విహారీ బాబు గారు నన్ను చూసేస్తారేమో, నేను ఇక్కడ నుంచి తప్పుకోవాలి అనుకుని పక్కకి పారిపోతుంది. ఇంకా ఆ తర్వాత ఇక్కడేమో విహారీ అలా కూర్చొని చాలా సంతోషంగా వాళ్ళ అమ్మ వచ్చిందని పూజ చేస్తాడు. అలా పూజ అయిపోయిన తర్వాత విహారీ లేచి వాళ్ళ అమ్మ దగ్గరికి పరిగెత్తుకెళ్ళిపోయి, అమ్మ నేను ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా, ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ తీయలేదేంటమ్మా అంటే గుడికి కదా వచ్చాము అందుకనే ఫోన్ తీయలేకపోయాను నాన్న, గుడికి వస్తున్నప్పుడు ఫోన్ ఎందుకని తేలేదు అని అంటే, నువ్వు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, నువ్వు లేకుండా ఈ పూజ చేస్తే నాకు ఎలా సంతోషంగా ఉంటుంది చెప్పు అని విహారీ అనగానే ఇక అప్పుడే సరే అని ఇంకా వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉంటాయి. ఇంకా వాళ్ళ అత్తయ్యకి మాత్రం చాలా కోపం వచ్చేస్తుంది. ఇక పంతులు గారు ఇలా అంటారు, బాబు మీరు వెళ్ళండి, అందరూ తులాభారంకి సిద్ధం చేయండి అంతా, అక్కడ ఇప్పుడు తులాభారం ఒక్కటైతే అయిపోతుంది అని అంటూ చెప్పగానే సరే అని చెప్పేసి అందరూ కూడా అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇంకా తులాభారం దగ్గరికి వెళ్తారు. ఇక అప్పుడే అంబిక అక్కడ నుంచి వస్తూ ఉంటుంది. పండు బెల్లం అన్ని ఒక బేషన్లో వేసి తీసుకురావటానికి తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అంబిక అటుగా వెళ్తుంది. ఈ లక్ష్మి వెళ్ళలేదన్నమాట, దీని సంగతి చెప్తాను అని అనుకుంటూ అలా వెళ్తూ ఉంటే బెల్లం అంతా కనిపిస్తుంది. అక్కడ బెల్లం చూసి ఇలా అనుకుంటుంది, ఇక విహారీ నువ్వు అమెరికాలో ఉండి బుద్ధిగా ఉద్యోగం చేసుకోక నువ్వు ఇక్కడ దాకా వచ్చి తగలడ్డావు, అనవసరంగా మా జీవితాల్లోకి వచ్చావు. నేను ఎంతో సంతోషంగా ఇక్కడ నా ఆఫీస్ని నా ఎంజాయ్ నేను నచ్చినట్టు చేద్దాము అనుకుంటే మొత్తం వచ్చి అడ్డుపడుతున్నావు, అందుకనే నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చాలా కంగారు పడుతూ మాట్లాడుకుంటూ ఇంకా అక్కడికి వస్తుంది. ఆ బెల్లం ఉంటుంది కదా, ఆ బెల్లాన్ని మొత్తం తీసేస్తాను, ఇంకా ఈ పూజలో కూడా ఏదో అపశృతి జరిగింది అందుకే సరిగ్గా అవ్వలేదనేసి మా అక్క అనుకోవాలి, నీ మీద గొడవ చేయాలి, మీకిద్దరికి యుద్ధం జరగాలి, నీకు అప్పుడు బాధలు కలిగితేనే నేను సంతోషంగా ఉండగలను విహారీ అని అంబిక అనుకుంటుంది. అలా అనుకుని ఇంకా అక్కడ నుంచి కొన్ని బెల్లం ముద్దలన్నీ ఒక కవర్లోకి తీసుకొని తీసుకెళ్ళి బయట పడేసి వస్తుంది. ఆ తర్వాత ఇక్కడేమో విహారీ అందరూ వచ్చిన తర్వాత విహారీ అలా చూస్తూ ఉంటే పూజారి గారు ఇలా కూర్చో బాబు అందులో అని అంటే వచ్చి విహారీ తక్కెడలో అదే కూర్చుంటాడు. ఇక అలా కూర్చున్నగానే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు వాళ్ళ తాతయ్యని వచ్చి తులాభారం వేయండి అని అంటూ చెప్పగానే ఇంకా అప్పుడే సరే అని చెప్పి వాళ్ళ తాతయ్య రాబోతే అప్పుడు సహస్ర అంటుంది, తాతయ్య ఉండు నేను కదా చేయాలి, నేనే చేస్తాను తాతయ్య అని అంటే, నువ్వేంటమ్మా చేసేది, వద్దు జరుగు మేము చేస్తాను అని అంటూ ఉంటే, లేదు తాతయ్య అని అంటూ ఇంకా నేనే చేస్తాను బావకి అని అంటే సరే అని చెప్తారు. ఇక అప్పుడే అక్కడికి వెళ్ళి అలా చేయబోతూ ఉంటే పూజారి గారు అంటారు, ఇవి అంటే ఏదో బరువు వేయటం కాదమ్మా, మనస్ఫూర్తిగా మనసుకు అనుకుని చేయాలి అని అంటే సరే అని చెప్పేసి ఇక సహస్ర వెళ్ళిపోయి ఇంకా బెల్లం ముద్దలన్నీ తక్కెల్లో వేస్తూ ఉంటుంది. ఇవన్నీ వేసినా సరే ఇంకా విహారీ కదలడు. ఇక అందరూ చూసి షాక్ అయిపోతారు, ఇదేంటి ఇన్ని బెల్లం ముద్దలు వేసినా కానీ కదలట్లేదు అంటే ఏదో ఉంది అని అంటూ ఇంకా అందరూ ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళ తాతయ్య కూడా, అబ్బా తాతయ్య అప్పుడే అయిపోయిందా ఏంటి, నువ్వెందుకు కంగారు పడుతూ ఉండు, తులాభారం అంటేనే బంగారం అని అంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే లక్ష్మి అక్కడ ఉందని చూసి లక్ష్మిని తీసుకురమ్మని చెప్తే లక్ష్మి కూడా అక్కడికి వస్తుంది కదా. లక్ష్మి చేతిలో తులసి మాల పెట్టి అక్కడ నుంచి వెళ్ళిపోతాడు.
పండు.
ఇక పండు అక్కడ నుంచి లక్ష్మికి చేతిలో తులసి మాల పెట్టి వెళ్తే లక్ష్మి ఆ తులసి మాలని అక్కడే ఉన్న కృష్ణుడి మెడలో వేసి అది చూసుకొని మురిసిపోతూ ఉంటుంది. విహారి వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. తన చేతిలోకి ఆ తులసి మాలలో నుంచి 2-3 ఆకులు ఆ చేతిలో పడిపోతాయి. వాటిని అలాగే పట్టుకొని చూస్తూ ఉంటుంది. ఇక ఆ తులాభారంలో ఇక వాళ్ళ తాతయ్య చెప్తూ ఉంటాడు, తులాభారం అంటే ఏదో ఆశామాసి బరువు వేసి తోకటం కాదు, మనస్ఫూర్తిగా నిమగ్నమైపోయి చేయాలి అని అంటూ గొప్పగా చెప్తూ ఉంటాడు. ఇక అది వస్తుందిలే తాతయ్య అనేసి బంగారం అంతా వేయటానికి సిద్ధమవుతుంది సహస్ర. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.